Hello hi friends, welcome to mini truck vlog. So friends, మనమైతే ఇవాళ విజయవాడకి అయితే లోడ్కి వచ్చినాం ఫ్రెండ్స్, వితౌట్ సీట్లు. సో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూస్తూరులే కానీ ఎవరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయట్లే. సో కొంచెం ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయడం. అదే అదేవిధంగా మన ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా కొంచెం ఫాలో చేయండి ఫ్రెండ్స్. మనం అయితే విజయవాడకు వచ్చినాం. సో స్కిప్ చేయకుండా చూడండి. మన సూర్యాపేటకు వేసుకోవాలి లోడు. సో చూడండి ఫ్రెండ్స్, పెద్ద గోదాం ఫ్రెండ్స్ ఇది. ఓ అక్కడి నుంచి ఓ అక్కడ నుంచి అక్కడ గేట్ కాంచి ఆ గేట్ కాంచి ఇక్కడ పెద్ద పెద్ద గోడం ఫ్రెండ్స్. ఇగో ఆ లారీ మనకంటే ముందు వచ్చింది, అది అన్లోడ్ చేయకుండా పా ఇక నేను ఇక్కడ నుంచి ఒక నూట యాభై కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్ సూర్యాపేట అయితే. ఇక అన్న కొంచెం రిక్వెస్ట్ చేసి వేపిస్తున్నా లోడు. సో స్కిప్ చేయండి. సగం లోడ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో ఇటు పక్క ఏడు, ఇటు పక్క ఏడు, అంటే ఒకవైపే లోడు రాకుండా ఇగో సగం లోడ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఓ వీళ్ళు మొత్తం అమ్మాలి వీళ్ళు వీళ్ళు మొత్తం అమ్మాలి. మన బండి ఇగో మన బండి పై నుంచి తీస్తున్నా ఫ్రెండ్స్, ఎవరు రాలే ఇవాళ నేను. సో ఫ్రెండ్స్ ఇంకో ముప్పై సీట్లు వేయాలి ఫ్రెండ్స్. ఇగో ఇటువైపు వేసిర్రు, మన ఇటువైపు వేసిర్రు. ఇగో మొత్తం ఇంకో పక్కన బండి ఇంకో బండి వేస్తుర్రు ఫ్రెండ్స్. ఇది మొత్తం వేయాలి. ఇదే మన బండి ముందర స్టెప్ ఇంటే పట్ట కట్టుకోవాలి ఫ్రెండ్స్ వేసి. ఇంకా ఇది మొత్తం ఇక్కడ దానికి వస్తుంది, క్యాబిన్ దానికి వస్తుంది, ఈ క్యాబిన్ దానిక. సో ఫ్రెండ్స్ ఒక సీట్ అయితే మనది లోడ్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్, వెనక అదే లోడు. సో చూడండి ఒకటే సీటు, ఇగో ఇదే లాస్ట్ సీటు, ఇదే రైట్ అయిపోయింది ఫుల్ లోడు. బాబాయ్ పట్టా కట్టాలి బాబాయ్. సో ఫ్రెండ్స్ మన మన బండి అయితే పట్టా కట్టడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో అన్న కట్టించిండు. ఏం పేరు అన్న? బ్రహ్మ రెడ్డి, విజయవాడ అన్న. ఇగో ఇక్కడ ఫ్యాక్టరీలో బంద్ చేస్తాడు అన్న. ఇగో అన్నే కట్టిండు, సూపర్ కట్టిండు చూడండి. ఇది మొత్తం అయితే కట్టినాం ఫ్రెండ్స్ అన్న నేను. ఇగో బ్రహ్మారెడ్డి అంట అన్న పేరు. ఇగో పట్టా అయితే సూపర్ కట్టిండు, రెండు తాళ్ళు నాది, రెండు తాళ్ళు మొత్తం అసలు ఎక్సలెంట్ కట్టిండు కింద వరకు. ఇంకా వాన వచ్చినా టెన్షన్ పడేది ఏం అవసరం లేదు మనం అయితే. చూడండి మంచిగా వేసిండు అన్న. ఫ్రెండ్స్ మనం అయితే జిఎస్టీ బిల్లు తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఇదే ఫ్రెండ్స్ గోడం, పెద్ద గోడం చూడండి. ఏ సీట్లైనా దొరుకుతాయి ఇక్కడ. మనం గొల్లపూడి నుంచి కొంచెం లెఫ్ట్కి వెళ్ళాలి, ఏ సీట్ అయినా దొరుకుతాయి ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడైతే అది బిల్ బిల్లు తీసుకో బిల్ పేపర్లు తీసుకోవడానికి పోతున్నాం ఫ్రెండ్స్.
ఇగో అన్న మన భవానీ అన్న బిల్లు పేపర్ ఇస్తారు. అన్న చాలా మంచోడు పాపం. మన బండి అయితే లోడు లారీ నాపి అయితే లోడ్ చేయించుండు ఫ్రెండ్స్. అన్నని కొంచెం thanks అనండి అందరి తరపున. మనకైతే బిల్లు పేపర్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్, చూడండి. రెండు టన్నులున్నర. ఇది ఒక పేపరు. ఇగో ఇక్కడ రెండు రెండు మూడు పేపర్లు, జిఎస్టీ పేపర్ అని, ఎన్ని సీట్లు ఏ సీట్లు అని అన్ని పేపర్లు ఇగో వచ్చేసినాయి ఇప్పుడే. సో మనం అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇంకా మన బండి అది, ఇంకా మన బండి. సో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కూడా మనమైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇది గొల్లపూడి. ఇగో మొత్తం ఎట్లా ఉంది లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. సో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ విజయవాడ ఎవరైనా కలవాలంటే అనుకుంటే మనం ఇక్కడ ఆగుదాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ అంటే మన జంక్షన్ కాడ ఆగుదాం. ఒక వన్ అవర్ వన్ అవర్ ఆగుతా ఫ్రెండ్స్. ఏమైనా కలవాలనుకుంటే రండి ఫ్రెండ్స్. వెళ్తుంది కదా ఫ్రెండ్స్ ఈ వెహికల్ దోస్తు ప్లస్ ఫ్రెండ్స్. ఈ మన సైడ్ ఉంటాయి కదా లారీలకు డోర్లు పెద్ద పెద్దవి, అవి మొత్తం చిన్న మిస్టేక్ అయినా కింద పడతాయి ఫ్రెండ్స్. చూడు ఎంత జాగ్రత్త వెళ్ళు వెళ్తుండో ఫ్రెండ్స్. చూడండి మన డ్రైవర్ లైఫ్ అయితే ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. సో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. సో అది ఘోరంగా వెళ్తున్నా అన్న, అది నిమ్మలంగా పోతుంది, మనకంటే నిమ్మలంగా పోతుండ అన్న. మన ముందు వెహికల్ ఫ్రెండ్స్. మన బండి అయితే సూర్యాపేట వచ్చేసింది ఫ్రెండ్స్. అన్లోడ్ అవుతుంది ఇప్పుడే. ఇగో పట్ట ఇప్పిన తాళ్ళు మొత్తం ఇప్పి ఇగో కింద పెట్టిన, ఒక్కనే ఉన్నా ఫ్రెండ్స్. మొత్తం ఏమో నడువులు నడువులు వస్తున్నాయి తోలి తోలి. ఇగో ఇప్పుడు పట్ట ఇప్పిన వెనక వాన వస్తుంది, ఫుల్ వాన పడే సూర్యాపేటలో ఇప్పుడు. ఇగో పట్ట సగం ఇప్పిర్రు, సగం ఇప్పలేదు. ఇట్లనే లోడ్ అన్లోడ్ చేస్తున్నాం మేము. ఎవ్వరు లేరు ఇక. నేను కూడా ఒక చెయ్యి చేయమన్నారు, నేను కూడా ఒక చెయ్యి చేసి అన్లోడ్ చేయమంటున్నా. సో ఫ్రెండ్ మరొక వీడియోలో కలు కలుసుకుందాం friends. So like and share and so మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన యూట్యూబ్ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మన ఇన్స్టాగ్రామ్ని ఫాలో కొట్టండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ జై హింద్, జై డ్రైవర్.